హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నేను ఈరోజు చికెన్ జాయింట్లని ఫ్రై చేశానండి. ఎప్పుడు చేసే పద్ధతి కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను. పొద్దున్న చేస్తే సాయంత్రానికి కూడా కరకరలాడుతూ భలే వచ్చాయండి. అసలు ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆ ఫీల్ని ఎంజాయ్ చేశాను కాబట్టి నేను మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఎలా చేశానో, ఎంత టేస్టీగా ఎలా వచ్చాయో, ఇందులో పైగా ఓవర్ స్పైసెస్ ఏమీ వేయలేదండి, చాలా తక్కువే వేశాను. ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి మరి. నేను ముందుగా ఒక 3/4 కేజీ దాకా చికెన్ తీసుకున్నానండి. నాకు రఫ్గా ఒక 7 దాకా వచ్చాయి. క్లీన్ చేసేసుకొని జాయింట్ని ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో స్పైసీకి తగ్గట్టు పచ్చికారం వేస్తున్నాను అండి. కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం స్పైసీగా ఉంటుంది. మీకు నచ్చకపోతే ఇంట్లో వాడే కూర కారం అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే గ్రైండ్ చేశానండి, అది వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక ఎగ్ని కూడా డైరెక్ట్గా అలా బ్రేక్ చేసి దాంట్లోనే వేసేసుకుంటున్నాను. చాలామంది వైట్ వేస్తే చాలు, ఎల్లో వేస్తే చాలు అంటారు. అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేయండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ ధనియాల పొడి. ఇప్పుడే అండి అసలైన ఇంగ్రీడియంట్ ఇస్తున్నాను. ఒక్క స్పూన్ దాకా బియ్య పిండి వేసుకుంటున్నాను. నేను ఎన్ని రోజులు తెలియక కార్న్ఫ్లవర్ వేసేదాన్ని, అస్సలు వద్దండి కార్న్ఫ్లవర్. బియ్య పిండితో ట్రై చేయండి. అబ్బా ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. పొద్దున్న వేయిస్తే సాయంత్రానికి కూడా కరకరలాడుతూ భలే ఉన్నాయండి, నిజమండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మొత్తం ఇలా ముక్కకి మసాలా అంతా పట్టిద్దాం. మనం చికెన్ జాయింట్స్ అడిగితే షాప్ వాళ్ళు చక్కగా మనకి జాయింట్స్ కట్ చేసేప్పుడే మనం అడగకపోయినా వాళ్ళు ఘాట్లు పెట్టిస్తారండి. ఇంకొంచెం కొంచెం లోపలికండా ఘాటు పెట్టండి అంటే కనుక ఖచ్చితంగా పెట్టిస్తారు. నేను అలా అడిగి తెచ్చుకుంటాను. సో అలా చేయడం వల్ల లోపల దాకా స్పైసెస్ వెళ్ళి మనం ఫ్రై చేశాక లోపలంతా కూడా స్పైసీ స్పైసీగా జ్యూసీగా ఉంటుందండి. చూడండి, మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా. దీన్ని నేను ఒక కనీసం 6 గంటలు నానబెట్టుకుంటాను. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందామా? డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా ఆయిల్ బాగా కాగాలండి. అప్పుడే చికెన్ జాయింట్స్ క్రంచీగా ఉంటాయి. చూడండి, చక్కగా మసాలా పట్టి చికెన్ జాయింట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా నూనెలో ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మన కడాయికి ఎన్ని పడతాయో చూసి అన్నిటినీ నిదానంగా వేసేసుకోండి. నాకు మొత్తం 7 పట్టేసేయండి. కొంచెం ఇరుకైంది కానీ ఆ 1 2 మళ్ళీ ఇంకొకసారి ఏం ఫ్రై చేస్తాంలే అని నేను వేసేసాను. కాకపోతే నా అలాగా కాకుండా మీరు కొంచెం చూసి వేసుకోండి.
నిదానంగా చక్కగా ఒకవైపుకి టర్న్ చేసుకుంటూ, నేను గరిట్లు అస్సలు పెట్టనండి. మీరు గమనిస్తే నా వీడియోస్ అన్నీ నేను మోస్ట్లీ డీప్ ఫ్రైలకైనా ఏవైనా కూడా చిన్ని చిన్ని స్పూన్స్, ఫోర్కే వాటితోనే యూస్ చేయడానికి చూస్తాను. ఎందుకో తెలియదండి, నాకు పెద్ద గరిటెల కన్నా ఇవే కంఫర్ట్గా అనిపిస్తాయి. మీ వీలుని బట్టి ఫ్రై చేయడానికి చూడండి, చేతులు కాలకుండా చూడండి. నాకు 10 నిమిషాల తర్వాత ఇలా చక్కగా క్రంచీ క్రంచీగా రెడీ అయినాయి. మీరు గమనిస్తే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేశానండి. హై ఫ్లేమ్లో ఆయిల్ వేడెక్కేదాకా మాత్రమే పెట్టుకోవాలి. అలా కాదని మొత్తం అలాగే వేయించామా, మనం వేసిన బియ్య పిండికి పైన కోటింగ్ చక్కగా క్రంచీగా రెడీ అయిపోతుంది, లోపల అస్సలే ఉడకదు. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. లోపలంతా జ్యూసీ జ్యూసీగా స్పైసీ వెళ్ళి చాలా అంటే చాలా బాగుంటాయండి. మరొక 5 నిమిషాలకి చక్కగా రెడీ అయిపోయినాయి కదా, చాలు. ఆహా, ఫోర్క్ అలా గుచ్చి తీస్తే చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో. ఆహా, యమ్మీ యమ్మీ జాయింట్స్ రెడీ అండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చికెన్ జాయింట్స్ ఎలా చేసేసుకున్నాము ఫ్రై కదా. దీనికి కాంబినేషన్ కింద పక్కన 2 నిమ్మ బద్దలు పెట్టుకొని 4 ఉల్లిపాయ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే ఇంక అన్నం అవసరం లేదండి, ఇవి తినేస్తాం, అంత బాగుంటాయి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే మా పిల్లలతో మా వారితో కలిసి కూర్చొని ఈవినింగ్ ఇలా ఫ్రైని చేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తాను. ఉంటాను మరి.